కోల్కతా డాక్టర్ అత్యాచారం హత్య కేసులో నిరసనలు కొనసాగుతూనే ఉన్నాయి. నిన్న అర్ధరాత్రి ఆసుపత్రిపై అల్లరిముఖ దాడి చేయడంతో ఎమర్జెన్సీ వార్డులో బీభత్సం జరిగింది. ఈ దాడికి బాధ్యత వహిస్తూ మమతా బెనర్జీ రాజీనామా చేయాలని బీజేపీ డిమాండ్ చేసింది. విధ్వంసాన్ని సృష్టించింది వామ్ రామ్ అని మమతా బెనర్జీ ఆరోపించారు.
సంచలనం సృష్టించిన Kolkata Ram Govind Kar medical college doctor హత్య, అత్యాచారం కేసులో అనేక సంఘటనలు చోటు చేసుకుంటున్నాయి. రీక్లెయిమ్ the night పేరుతో బుధవారం మహిళలు నిరసన ప్రదర్శనకు దిగిన సమయంలో అల్లరి మూకలు ఆసుపత్రి ఎమర్జెన్సీ వార్డులోకి చొరబడి విధ్వంసం సృష్టించాయి. ఆసుపత్రి బయట మహిళల ప్రదర్శన కొనసాగుతున్న సమయంలో ఈ విధ్వంసం జరిగింది. పోలీసు బలగాలన్నీ మహిళల ప్రదర్శన దగ్గర గస్తీలో ఉండటంతో ఆసుపత్రి లోపల అల్లరి మూకలు బీభత్సం సృష్టించాయి. బెడ్లు విరగ్గొట్టారు, ఇంజెక్షన్లు విసిరికొట్టారు. ఈ సంఘటనతో ఆసుపత్రి సిబ్బంది వణికిపోతున్నారు. తమ ప్రాణాలకు రక్షణ లేకుండా పోయిందని ఆగ్రహిస్తూ నిరసనలు కొనసాగించారు. రోగులకు చికిత్స అందించే విషయంలో తాము నిర్లక్ష్యం చూపడం లేదని స్పష్టం చేశారు. తమ ప్రాణాలకు భద్రత లేకుండా పోయిందని ఆరోపిస్తూ నర్సులు ఆసుపత్రి సూపరింటెండెంట్ను ఘెరావ్ చేశారు. మరోవైపు ఆసుపత్రిలో జరిగిన విధ్వంసాన్ని బెంగాల్ గవర్నర్ ఆనందబోస్ పరిశీలించారు. ఆసుపత్రిని సందర్శించి విధ్వంసం జరిగిన ప్రాంతాన్ని స్వయంగా చూశారు. ఆందోళన చేస్తున్న డాక్టర్లతో మాట్లాడారు. న్యాయం జరిగేలా చూస్తానని భరోసా ఇచ్చారు. ఆసుపత్రిలో జరిగిన విధ్వంసానికి బెంగాల్ ప్రభుత్వానిదే బాధ్యత అని బెంగాల్ గవర్నర్ ఆనందబోస్ విమర్శించారు. మరోవైపు నిన్న అర్ధరాత్రి తర్వాత జరిగిన దాడిలో క్రైమ్ సీన్కు ఏమీ కాలేదని కోల్కతా పోలీసులు స్పష్టం చేశారు. క్రైమ్ జరిగింది సెమినార్ హాల్లో అని తెలిపారు. అక్కడికి ఎవరూ రాలేదని అన్నారు. దీనిపై దుష్ప్రచారం జరుగుతోందని కోల్కతా పోలీసులు తెలిపారు. విధ్వంసం జరిగిన ఎమర్జెన్సీ వార్డులో బెంగాల్ ఎఫ్ఎస్ఎల్ సిబ్బంది ఆధారాలు సేకరించారు. అటు ఆసుపత్రిలో జరిగిన విధ్వంసానికి బాధ్యత వహిస్తూ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ రాజీనామా చేయాలని బీజేపీ డిమాండ్ చేసింది. ఆసుపత్రిలో జరిగిన విధ్వంసాన్ని మమతా బెనర్జీ ఖండించారు. ఈ ఘటనపై ఆమె గవర్నర్ను కలిశారు. సీపీఎం, బీజేపీ కార్యకర్తలే ఆసుపత్రిలో బీభత్సం సృష్టించారని ఆరోపించారు.